హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్న జత అయితే ఇది నంద్యాల వారి జత. ఈ జత ప్రస్తుతానికి ఐదవ జతగా బరిలోకి అయితే దిగినాయి. ఈ జత ఒక ఎద్దుకైతే కొంచెం తోక అయితే సగం తోక కట్ అయింది. ఒక నల్ల ఎద్దు అయితే ఇప్పుడు కొంచెం జనం మీదకైతే తోసుకుంటూ పోయినట్టుగా ఉంది. అయితే ఎవరికి ఏం కాలేదు. అట్లా కొంతమంది ఏంటంటే మూర్ఖంగా ఎద్దులు బరి ఏదైతే ఉందో బరికి దగ్గరలో మరీ దగ్గరలో నుంచోవటం వల్ల కొంచెం ఇబ్బంది పడుతుంటారు. ఒక్కో సమయంలో ఎద్దులు కొంచెం పొగరుగా ప్రవర్తిస్తూ ఉంటాయి. ఇది బాగా మిట్ట మధ్యాహ్నం ఎండ టైం కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి పరిస్థితి. పక్కన యాంకర్ చెబుతూనే ఉన్నాడు, ఎద్దులు కొంచెం ప్రమాదకరంగా తీవ్రంగా ఉంటాయి ప్రవర్తన, వాటిని కొంచెం దూరంగా ఉండమని చెప్తున్నా కూడా జనం కొంత లెక్క చేయకుండా ఉండటం వల్ల కొంత వరకు అయితే జనం మీదకైతే వెళ్ళటానికి అయితే ప్రయత్నం చేసింది. అయితే ఎవరికేం కాలేదు. ఇక్కడ ఎద్దుల్ని అదిలించేవారు కూడా డ్రైవర్లు కానీ అక్కడ కుర్రోళ్ళు కానీ ముందు పక్క పగ్గాలు లాగేవాళ్ళు కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ ఎద్దులు నంద్యాల జిల్లాకు సంబంధించి కట్టుబడి రోలింగ్ మేడం అట. అంటే ఒక ఆడ మనిషి ఎద్దుల్ని పోషణ చేస్తూ ఉందన్నట్టు. ఇక్కడ అదిలించేవారు కూడా చాలా పర్ఫెక్ట్గా అదిలిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ అదిలించే వారిలో ఈ పక్క లుంగి కట్టుకొని చేయి చేతులు పైకైతే అదిలించుకుంటూ వస్తున్నాడు కదా, ఈ ఎడం వైపు ఎద్దు వైపు మొండి తోక వైపు ఇతను టెంపుల్లో పూజారిగా పనిచేస్తారంట. టెంపుల్లో గుడి పూజారిగా పనిచేస్తూ బ్రాహ్మణుడుగా ఉంటూ పూజారి పని చేసుకుంటూ కూడా ఎద్దుల పోషణ పట్ల ఎక్కువగా ఆసక్తి కలిగి ఉండి ఇలా బల ప్రదర్శనకు ఎడ్లను తీసుకువచ్చి బల ప్రదర్శన చేయిస్తూ ఉంటారంట. చాలా పర్ఫెక్ట్గా అయితే పనిచేస్తున్నాడు. అదిలించే విధానం కూడా చాలా బాగా అదిలిస్తున్నాడు. ఇట్లా ఎద్దుల ప్రదర్శన కూడా చాలా చక్కగా అయితే ఉంది. బల బాగా ఎద్దులు కూడా బాగా బలంగా ఉన్నాయి. జత రెండు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ప్రదర్శన అయితే ఇస్తూ ఉన్నాయి. ఎద్దులు అదిలించే విధానంలో కూడా చాలా టెక్నిక్గా అదిలించాల్సి ఉంటుంది. కొంత ఎండ టైంలో కాబట్టి ఎద్దులు అనేది బెదిరిపోతూ ఉంటాయి, ఎక్కువగా రొప్పుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు బరి నుంచి ఆదరికి ఇదరికి రౌండ్ చివరికి వెళ్ళినప్పుడు వాటికి నీళ్లు చల్లటం, చల్లబరచడం అనేది చేస్తూ ఉంటుంటారు. ఎక్కువగా కూడా వీటికి ఎండ సమయంలో అనేది అనుభవం తక్కువగా ఉంటుంది కాబట్టి ఎండ టైంలో ఎక్కువగా వీటికి రెస్ట్ ఇచ్చే ప్రయత్నమే చేస్తుంటారు. కాబట్టి ఇలా మిట్ట మధ్యాహ్నం ఎండ టైంలో కూడా ప్రదర్శన చేయగలిగిన ఎద్దులే నిజ నిజమైన బల ప్రదర్శనకు సరిపడా ఎద్దులు అనేది నిరూపించడం కోసం ఇలా ఎండ టైంలో కూడా అయితే కొన్ని చోట్ల అయితే పందాలు నిర్వహిస్తూ ఉంటారు. చాలా వరకు ఈ ఎద్దులైతే చాలా పర్ఫెక్ట్గా ప్రదర్శన అయితే ఇస్తూ ఉన్నాయి. ఇతను అదిలించే విధానం కూడా చాలా బాగుంది. ఈ బాపనయ్య అంటే గుడి పంతులు కాబట్టి, బ్రాహ్మణుడు కాబట్టి బాపనయ్య అని అనుకోవచ్చు.
ఎద్దుల ప్రదర్శన తిలకించడానికి ఇంత మిట్ట మధ్యాహ్నం ఎండ టైంలో కూడా, ఇప్పుడు సమయం అయితే పన్నెండున్నర అయితే కావస్తుంది. ఇంత ఈ టైంలో కూడా పన్నెండున్నర టైంలో కూడా జనం ఇంత ఇదిగా ఎద్దుల పందాలు తిలకించడానికి సిద్ధంగా ఉండారంటే ఈ ఎద్దుల పందాల పట్ల, గ్రామీణ క్రీడల పట్ల, రైతుల సంబరాల పట్ల ఎంత ఆసక్తిగా ఉన్నారనే విషయం మనం అర్థం చేసుకోవచ్చు. వీరు అదిలించే విధానం కావచ్చు, పక్కన రైతులు సపోర్ట్ చేసే అరుపులు కేకలు కావచ్చు, చప్పట్లు కావచ్చు, వీరికి మంచి మరింత ప్రోత్సాహాన్ని అయితే ఇస్తూ మరింత పశుపోషకుల్ని ముందుకు తీసుకెళ్తూ వీరు ఇక్కడ అచలానంద స్వామి ఆశ్రమంలో నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఆశ్రమ నిర్వాహకులు నిర్వహించే పందాలు నిర్వహించే వారు కూడా ప్రైజ్ మనీ కూడా చాలా చక్కటి ప్రైజ్ మనీని అయితే అందిస్తూ ఉన్నారు. మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండో బహుమతి ఎనభై వేలు, మూడో బహుమతి అరవై వేలు, నాలుగో బహుమతి నలభై వేలు, ఐదో బహుమతి మాత్రం ఇరవై వేలు పెడితే బాగుండేది. ఐదో బహుమతి మాత్రం పదివేలుగా పెట్టడం అయితే జరిగింది. మిగతా ఇంకా ఎద్దులు పందాలకు సంబంధించి ఎన్ని జతలు అయితే వచ్చినాయో అన్ని జతలకు కూడా ఎంతో కొంత అమౌంట్ అయితే ఇస్తూ ఉంటారు. ముందు జత ఏదైతే నాలుగో జతగా బరిలోకి దిగిందో ఆ నాలుగో జత కేవీఎస్ బుల్స్ మైదుకూరు వారు ప్రదర్శన అయితే చాలా చక్కగా ఇచ్చారు. ఎద్దులు లాగటం కూడా చాలా చక్కగా లాగినాయి. కానీ కొంత సమయంలో ఎద్దు కంట్రోల్ చేసుకోలేక బరి నుంచి బయటికి వెళ్ళే ప్రయత్నం అయితే చేసింది. బరి నుంచి బయటికి వెళ్ళటం వల్ల బండ అనేది బోర్డర్ లైన్ క్రాస్ అవ్వటం వల్ల, రూల్స్కి విరుద్ధంగా జరగటం వల్ల వాటిని పందెం నుంచి తొలగించాల్సి వచ్చింది. దాదాపు పన్నెండు నిమిషాల సమయంలో దాదాపు పన్నెండు వందల అడుగు అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే లాగినాయి. తర్వాత ఆరు రౌండ్లు పూర్తి చేసి ఏడో రౌండ్ స్టార్ట్ అయినప్పుడు కొంత కొంత దూరం వచ్చిన తర్వాత పక్కకి తెలిపోయినాయి. అప్పటికి ఇంకా ఎనిమిది నిమిషాల సమయం అయితే ఉండంగానే పాపం అవి పక్కకి బరి నుంచి బండ బోర్డర్ లైన్ క్రాస్ అవటం వల్ల పందెం నుంచి విరమించుకోవాల్సి వచ్చింది. ఎంత చక్కటి ప్రదర్శించినా కూడా చివరి నిమిషం వరకు కూడా బోర్డర్ లైన్కి ఎక్కడా క్రాస్ అవ్వకుండా రూల్స్ ప్రకారం రూల్స్కు విరుద్ధంగా లేకుండా ప్రదర్శన అయితే చేయించగలగాలి. అదిలించే డ్రైవర్లు కావచ్చు, పగ్గాలు పట్టుకునే కుర్రోళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో మేనేజ్మెంట్ రూల్స్ ప్రకారం ఫాలో అవ్వాల్సి అయితే ఉంటుంది. అంత చక్కటి ప్రదర్శన ఇచ్చినా కూడా ముందు జత మైదుకూరు వారి కేవీఎస్ బుల్స్ అయితే పందెం నుంచి విరమించుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం ఈ లాగే జత అయితే నంద్యాల వారివి కట్టుబడి రోలింగ్ మేడం వారి జత. ఇవి ప్రస్తుతానికి లాగిన దూరం అయితే పంతొమ్మిది వందల ఇరవై ఏడు అడుగులు లాగి ఈ ఎడ్ల బ బల ప్రదర్శన పోటీలో మూడవ స్థానాన్ని అయితే కైవసం చేసుకుని, మూడవ స్థానం అంటే అరవై వేల రూపాయలు అరవై వేల రూపాయలు అయితే ఈ ఎద్దుల జత కైవసం చేసుకున్నాయి. చాలా ప్రదర్శన అయితే చాలా బాగా ఇచ్చినాయి. బాగా మిట్ట మధ్యాహ్నం ఎండ టైం కాబట్టి పాపం ఆ ఎద్దులు అలసిపోవటం అనేది నేను చాలా బాగా గమనించాను. చుట్టుపక్కల ఎక్కువగా జనాలు కేకలు వేస్తూ ఈలలు వేస్తూ ఎక్కువగా గోల చేస్తున్నారు కాబట్టి నేను ఆ వాయిస్ అంతా తీసేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్పే విధానం అయితే చేస్తున్నాను. ఎద్దుల ప్రదర్శన అయితే చాలా బాగుంది.